నమస్కారం మిత్రులారా, ఈరోజు మనం ఆమ్, మనందరికీ ఇష్టమైన తెనాలి రామకృష్ణుడి గురించి ఒక భలే కథ చెప్పుకుందాం.
అవునవును, తెనాలి రామకృష్ణుడు అంటేనే తెలివితేటలు చమత్కారం గదా.
ఇది విజయనగరంలో జరిగిన కథ.
అవును, అప్పటి రాజుగారు శ్రీకృష్ణదేవరాయలు కదా?
ఆయనే. శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో జరిగింది. ఒకసారి ఏమైందంటే, ఒక విదేశీ వ్యాపారి వచ్చాడు.
ఓహో, విదేశీ వ్యాపారా?
ఆ అతను రాజుగారికి ఒక బహుమతి తెచ్చాడు. అదేమిటంటే ఒక పండు.
పండా? ఎలాంటి పండి?
అదో అరుదైన పండట. చూట్టానికి చాలా అంటే చాలా అందంగా ఉందంట. అంతకు ముందు ఎవ్వరూ చూడ్లేదట అలాంటి పండు.
భలే! మరి రాజుగారు చూసి ఉంటారు గదా, ఏమన్నారు?
ఇంకేముంది, రాజుగారు ఆ పండును చూసి అంటే తెగ మురిసిపోయారు. దాని రంగు, ఆ వాసన, ఆ రూపు, అబ్బా, పొగడ్తలతో ముంచెత్తారు.
ఆహా!
ఇదంతా అక్కడ మన తెనాలి రామకృష్ణుడు కూడా ఉన్నాడు. అంతా గమనిస్తున్నాడన్మాట.
ఓ, రామకృష్ణుడు గమనించాడా? ఆయనకేదో ఆలోచన వచ్చుంటుంది అంటారా? సరిగ్గా. రాజుగారు ఆ విదేశీ పండు మోజులో పడిపోయి మన దగ్గర దొరికే మంచి మంచి పండ్ల గొప్పతనం మర్చిపోతున్నారేమో అనిపించింది తనకి.
అంటే మన వాటిని తక్కువ చేస్తున్నారని అనుకున్నాడంతేనా?
ఆ, దాదాపు అలాగే. అందుకే రాజుగారికి మ్, ఒక చిన్న పాఠం చెప్పాలనుకున్నాడు.
భలే! మరేం చేశాడు?
వెంటనే రాజుగారి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ప్రభూ, ఈ పండు బాగుంది కాని దీనికంటే రుచికరమైన పండ్లున్నాయి తెలుసా అన్నాడు.
అవునా?
అవి ఒక రహస్య తోటలో దొరుకుతాయి అని కూడా చెప్పాడు.
అప్పుడు రాజుగారికి ఖచ్చితంగా ఆశ్చర్యం వేసుంటుంది. నిజమా? ఎక్కడా తోట అని అడిగే ఉంటారు.
అడిగారు కదా, చాలా ఉత్సాహంగా అడిగారు. అవునా తెనాలి, ఎక్కడున్నాయవి, పద చూద్దాం అని.
మరి తెనాలి ఏం చెప్పాడు? అంత సులువుగా దొరుకుతుందా ఆ తోట?
అదే చెప్పాడు తెనాలి. ప్రభూ, ఆ తోట చాలా దూరం, దారి కూడా ఆ, కొంచెం కష్టంగా ఉంటుంది.
అయినా రాజుగారు విన్నారా?
ఉహూ, రాజుగారు ఆగలేదు. పర్లేదు, ఎంత దూరమైనా వెళదాం పదండి అని వెంటనే సిద్ధమయ్యారు. ఇక మరుసటి రోజే ప్రయాణం.
ఓ, అంటే రాజు, తెనాలి, ఇంకా కొంతమంది సైనికులు, పరివారమంతా బయలుదేరారా?
అవును, అంతా కలిసి ఆ రహస్య తోట ఎక్కడుందో వెతుక్కుంటూ బయలుదేరారు.
ఆ ఆ ప్రయాణం ఊహించగలను. రహస్యమన్నాక అంత తేలిక కాదు కదా.
అస్సలు కాదు, చాలా దూరం నడిశారు. పొలాల గట్ల మీద, అడవుల మధ్యలోంచి. అబ్బో, పెద్ద ప్రయాణం.
ఎండ కూడా బాగా ఉండుంటుంది.
మధ్యాహ్నం అయ్యేసరికి ఆ ఎండ తీవ్రతకు అందరూ అలిసిపోయారు, బాగా అలిసిపోయారు.
నీరసం వచ్చేసుంటుంది. ఆకలి, దాహం.
విపరీతంగా అందరికీ భరించలేని ఆకలి, దాహం వేసై నీరసపడిపోయారు.
అలా నడిచి నడిచి సాయంత్రానికి ఒక చిన్న పల్లెటూర్లాంటిదొచ్చింది.
అలిసిపోయి ఉన్నవారికి అదో పెద్ద ఊరట కదా.
నిజమే.
తెనాలి అందరినీ అక్కడ ఒక పెద్ద చెట్టు కింద కూర్చోబెట్టాడు. ఇక్కడే కాసేపు విశ్రాంతి తీసుకుందామని.
మరి తినడానికి, తాగడానికి?
అదేగా అసలు విషయం. తెనాలి ఆ ఊరి రైతులుంటారు కదా, వాళ్లు పండించిన మామూలు పండ్లు, చాలా సాధారణమైనది.
ఆ
వాటిని ఇంకా కుండలో చల్లటి నీళ్లను తెచ్చి అందరికీ ఇచ్చాడు.
ఆ సమయానికి అవే గొప్పగా అనిపించుంటాయి, ముఖ్యంగా రాజుగారికి.
అమృతంలాగా, నిజంగా అమృతంలాగే అనిపించాయి. రాజుగారు ఆకలితో ఉన్నారు కదా, ఆ మామూలు పండ్లను ఎంత ఇష్టంగా తిన్నారంటే.
తింటూ ఏమన్నారు?
తింటూ, అబ్బా తెనాలి, ఈ పండ్లు ఎంత రుచిగా ఉన్నాయి! ఇంత రుచి నేనెప్పుడూ చూడలేదు. నిజం చెప్పాలంటే ఆ విదేశీ పండు కంటే ఇవే చాలా అద్భుతంగా ఉన్నాయి అని ఆశ్చర్యపోయారు.
చూసారా, తెనాలి తెలివి. ఏ రహస్యతోటా లేదు, ఏ మాయా లేదు.
ఏమీ లేదు, కేవలం ఆకలి. అప్పుడు తెనాలి నవ్వుతూ చాలా వినయంగా చెప్పాడు.
ఏమని?
ప్రభూ, నన్ను క్షమించండి, నిజానికి రహస్యతోట అంటూ ఏదీ లేదు.
ఆ
మనకి బాగా ఆకలిగా ఉన్నప్పుడు మన దగ్గర దొరికే మామూలు పండు అయినా సరే అమృతంలా అనిపిస్తుంది. పండు గొప్పతనం అది ఎక్కడిదో, ఎంత అరుదైనదో అన్న దాంట్లో లేదు.
మరి దేనిలో ఉంది?
దాన్ని పండించిన వాళ్ల శ్రమలో, మన అవసరాన్ని అంటే మన ఆకలిని తీర్చటంలోనే దాని నిజమైన విలువ, రుచి ఉంటాయి ప్రభూ అని వివరించాడు.
అద్భుతం. రాజుగారికప్పుడు విషయం పూర్తిగా అర్థమయ్యుంటుంది.
అర్థమైంది. తెనాలి తెలివికి అతని చెప్పిన పాఠానికి చాలా మెచ్చుకున్నారు. అప్పట్నుంచి స్థానికంగా దొరికే వాటి విలువ తెలుసుకున్నారు.
భలే కథ కదా ఇది. మనకు కూడా ఇది చాలా విషయాలు నేర్పుతుంది.
అవును, ఒక్కోసారి మనం కూడా అంతేనేమో. మన చుట్టూ ఉండే ఎన్నో సాధారణమైన వస్తువుల విలువ, మనుషుల విలువ వాటిని పెద్దగా పట్టించుకోవేమో.
నిజమే. ఏదో దూరంగా ఉన్నది అరుదైనదైతేనే గొప్ప అనుకుంటాం కదా.
ఆ ఆ భ్రమలో ఉంటాం. కాని మన అవసరాన్ని తీర్చేది, మనకు అందుబాటులో ఉండేదే నిజంగా విలువైనది.
అవును. ఒక్కసారి మన చుట్టూ ఉన్న వాటిని గమనిస్తే వాటి గొప్పతనం తెలుస్తుంది. ఆలోచించండి మరి. సరే, మళ్ళీ కలుద్దాం.
తప్పకుండా. నమస్కారం.